మ్యాగీలు మ్యాగీలు. Hi friends, I'm Leela Mohan పేజ్కి అందరికీ welcome అండి. ఈ రోజు అయితే డే 13 vlog అనమాట. మార్నింగ్ లేచాను, వర్కౌట్స్ గట్రా ఏం చేయలేదు, ఎందుకంటే ఈవినింగ్ చేస్తున్నాను అనమాట వాకింగ్లు గట్రా. టీ అయితే తాగానండి, బెల్లం టీ. తర్వాత ఇలా బుల్లెట్ తీసి చెప్పాను కదా, మా ఫ్రెండ్ ఒక ఆయన రమ్మంటారు బ్రేక్ఫాస్ట్కి నర్సంపేట అయితే వెళ్తున్నానండి. బయలుదేరిన తర్వాత ఇదిగోండి ఫ్యూయల్ స్టేషన్లో అయితే ఫ్యూల్ అప్ చేయిస్తున్నాను బుల్లెట్కి. దీంట్లో అయితే మనం E20 petrol కొట్టిస్తున్నాము. ఎలాంటి పెట్రోల్ కొట్టించినా మనకి ఏ టెన్షన్ లేదు, ఎందుకంటే ఎన్ఆర్ ఫ్యూయల్స్ ఎవరైతే వేస్తాం అనమాట మన బండిలో మైలేజ్ రావడం కోసం. లీటర్ 3 ml చెప్పిన ఎన్ఆర్ ఫ్యూయల్స్ ఎవరి బండిలో వేసేసి నర్సంపేటకి అయితే స్టార్ట్ అయ్యానండి. మధ్యలో నాకు మంచి రీల్ చేయాలనిపించింది, బుల్లెట్ మీద వెళ్తుంటే ఆ ఫీల్ వేరేగా ఉంటుంది. సో ఈ ఫేస్ అయితే గుర్తుపెట్టుకోండి, డే బై డే ఏ విధంగా చేంజెస్ వస్తాయి ఏంటి సంగతి అనేది నేను మీకు అయితే చూపిస్తాను, పూర్తి స్థాయిలో అయితే వివరిస్తాను ఫ్యూచర్లో. నర్సంపేట వెళ్తున్న నాకు దృశ్యం కనిపించింది అనమాట. ఇప్పుడు ఫ్రీ బస్సులు అవి ఇవి అని చెప్పేసి వేసేస్తున్న రోజుల్లో కూడా ఇంకా బస్సులకి కాలేజ్కి వెళ్ళేటటువంటి పిల్లలు, నీడ్ ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏలబలు వెళ్ళడం నాకు అస్సలు నచ్చలేదన్నమాట. ఇలా వేలాడబడి పిల్లలు వెళ్తుంటారు, ఆ రాడ్లు పట్టుకుంటారు కదా, రోజు ఒకే రాడ్డు పట్టుకొని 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 ఒక రోజు ఆ రాడ్డు సడన్ గా ఇరిగిపోయింది అనుకోండి, కింద పడిపోయి ఏదైనా జరిగినటువంటి పరిస్థితుల్లో మరి ఎవరు ఏం చేయలేరు. నర్సంపేట బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని రిటర్న్ అయితే ఊరికి వచ్చేస్తున్నానండి. తెల్లారి దగ్గర బ్రిడ్జ్ చూసారా, చాలా బాగుంటుంది అనమాట ఈ వైబ్స్. మన ఎన్ఆర్ కార్బన్స్ నుంచి వచ్చిన ప్రొడక్ట్స్ యొక్క ఆర్డర్స్ అయితే ఇక్కడ రాస్తున్నాను అడ్రస్ లో. సో రిపీటెడ్ ఆర్డర్స్ అయితే వస్తూ ఉంటాయండి మనకి. వాళ్ళ వెహికల్ వాళ్ళకి ప్రాఫిట్ చూపిస్తే కదండి ఎన్ఆర్ ప్రొడక్ట్స్ రిపీటెడ్ ఆర్డర్స్ చేస్తారు. కాసేపు మ్యాగీతో అయితే ముచ్చట్లు చెప్పేశానండి. ఇదిగోండి వాటర్ అయితే సబ్జా గింజలు చేశాను. సో నిమ్మకాయ తేనె ఏం కలపలేదు. తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిందండి, బీభత్సమైనటువంటి వర్షం. మా బెడ్రూమ్ నుంచి కిటికీ ఓపెన్ చేస్తే చూసారు కదా ఎలా ఉందంటారు, సూపర్ ఉంది కదా అసలు. పల్లెటూరులో నివసిస్తేనే ఇలాంటి ఉంటాయి అసలు. ఆ తర్వాత ఒక రీల్ ఎడిటింగ్ చేశానండి. రీల్ ఎడిటింగ్ చేసిన తర్వాత ఇదిగోండి పోస్ట్ ఆఫీస్కి అయితే ఈ రోజు నేను కూడా కలిసి వెళ్తాను మా ఆఫీస్తో, ఎందుకంటే కార్లో వెళ్ళాలి, వర్షం పడుతుంది. ఇక్కడ మన దగ్గర ఇక్కడ 3 బళ్ళు కనిపిస్తున్నాయి కదా, మా ఫామ్ లో ఒకటి, ఇంకో ఫ్రెండ్ దగ్గర ఒకటి, మెకానిక్ షెడ్ దగ్గర ఒకటి, మరొక 3 బళ్ళు అయితే ఉన్నాయన్నమాట. సో కార్తీక్ జల్మూర్ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చాము. పోస్ట్ అయిపోయిన తర్వాత రిటర్న్ బ్యాక్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం అండి. ఈ వర్షంలో విలేజ్ వైబ్స్ అయితే బీభత్సంగా ఉంటాయి అసలు. తర్వాత ఒక ఫ్రెండ్ ఒక ఆయన వచ్చారనమాట, ఎన్ఆర్ ఫ్యూయల్ సార్ వాళ్ళ వెహికల్ అయితే 5 బాటిల్స్ తీసుకుని వెళ్ళారు. ఇక మధ్యాహ్నం లంచ్ లోకి అయితే తలకాయ కూర, బంగాళదుంప కలిపినటువంటి ఇగురు అయితే వండడం జరిగింది. దాంట్లోకి తోటకూర అయితే తీసుకున్నాను అనమాట. రైస్ అయితే చాలా తగ్గించానండి. 3 పూటలు రైస్ తినే నేను ఒక పూటకు వచ్చాను, ఆ ఒక పూట కూడా కొంచెమే తింటున్నాను. కాకపోతే నాన్ వెజ్ మానలేకపోతున్నాను, కొంచెం ఇది కూడా మానితే ఇంకా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి అనుకుంటున్నాను. రేపటి నుంచి వెజ్ ట్రై చేద్దాం ఫుల్ గా. చరిత్రలో కొందరు పిల్లలు రాజభోజనాలు వద్దనేసి శాకాహార భోజనాలు తిని రాజు భోజనం తిన్న పిల్లల కంటే సౌందర్యంగా కనిపించినట్టుగా అయితే ఉందండి. దాని తర్వాత చిన్న నువ్వుండ అయితే తీసుకున్నానండి. అక్కడ ఒక అరగంట తర్వాత మంచి బ్యాక్టీరియా లోపలికి పంపించాలి కదా డైజెషన్ కోసం, పెరుగు అయితే తీసుకున్నాను. ఒక రీల్ ఎడిటింగ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత లేచిన తర్వాత అయితే సాయంత్రం బెల్లం టీ తాగాను. మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ వాకింగ్ చేసే టైం అయితే అయింది. మన ఫామ్ దగ్గరికి అయితే వచ్చాము. ఫామ్ దగ్గర నుంచి మ్యాగీని తీసుకుని వాకింగ్ అయితే స్టార్ట్ చేసాను అనమాట. ఇది మొత్తం రోడ్డు మీద ఉన్న పరిస్థితులన్నింటిని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది మ్యాగీ. మరి దాని పంచి మామూలుగా ఉండదు, లాగుతుండేటప్పుడు మనం దాన్ని ఆపలేమన్నమాట. రోడ్డు మీద కుక్కలు కనిపించాయంటే 100 కుక్కలు అని అటు మీదకి తగ్గుకైతే వెళ్ళిపోతూ ఉంటది. మా అమ్మ ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా అక్కడ నుంచి ఫామ్కి వచ్చాను. ఇదిగోండి కోడి అయితే డ్రమ్ మీద కూర్చుంటుంది కదా, నేను రాత్రి చూశాను. ఇంకో ఫెసిలిటీ కల్పించాలనిపించింది. సూర్యబాబు ఆల్రెడీ కల్పించాడట, అది అక్కడ కూర్చోవట్లేదు. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ బ్యాక్ ఇంటికి అయితే వచ్చేయడం జరిగింది. సో నైట్ డిన్నర్ అయితే 7:47 అయితే ముగించానండి. లేట్ అయిపోయింది కొంచెం. 2 చపాతీలు విత్ బీరకాయ శనగపప్పు కర్రీ అయితే తీసుకుంటున్నాను. ఇంకెక్కడితో ఈ రోజుతో ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను అనమాట. సాయంత్రం 7 తర్వాత మరి వాటర్ అయితే తాగనని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ 4 గంటలు లేస్తాం కదా, అప్పటి నుంచి మళ్ళీ వాటర్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ రోజు బ్లాగ్ అయితే ఇక్కడితో ముగిస్తున్నానండి. ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. పేజ్ అయితే ఫాలో అవ్వండి. అందరూ నమస్కారం, thank you.